ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి చూడండి, two plus two plus four eight, శనికి సంబంధించిన సంవత్సరం. శనికి సంబంధించిన సంవత్సరంలో మనం టీవీలో కూడా చూస్తాం, ఎయిట్ వచ్చిందంటే ఆ సంవత్సరానికి న్యూమరాలజిస్టులు అందరూ చెప్తారు అది బ్యాడ్ ఇయర్ అని. కాబట్టి వృషభ రాశి వారికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు బ్యాడ్ ఇయర్. రెండు వేల ఇరవై ఐదు two plus two plus five కుజుడికి సంబంధించిన నైన్ అనమాట. అంటే కుజుడికి సంబంధించిన సంవత్సరం ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి చాలా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఎందుకు బాగుంటుంది, ఎవరికి బాగుంటుంది? వృషభ రాశిలో జన్మించిన కోటి మందికి బాగుంటుందా? కాదు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దశ బాగుంటుందో, ఇది ఎడిషన్ అనమాట. ఇందులో బాగుండడం అనేది ఎడిషన్. చాలామంది మన జనరల్గా అడుగుతుంటారు, సంపాదిస్తున్నానండి వెనకేయట్లేదు, ఈ సంవత్సరాన్ని వెనకాల వేస్తానా, ఆ వెనకాల వేస్తారా లేదనేది ఈ ఈ గోచారం చెప్పింది. ఆ సంపాదన అదంతా సరిగ్గా ఉంటుంది, వెనకాల వేసినా వేయకపోయినా అసలు ముందు వెళ్తుందా లేదా అనేది దశ చెప్తుంది అనమాట. కాబట్టి దశ బాగుండాలి. దశ బాగుంటే ఈ వెనకాల వేసేది, ఏదైనా కొనుక్కునేది, ఇదంతా కూడా గోచారం చెప్పింది అనమాట. ఫస్ట్ దశ is the main important. ఇక మీకు ఇది రాహువు, కేతువు, శని, గురువులను బట్టి గోచార సంవత్సర ఫలితాలు చెప్తారు కాబట్టి వాళ్ళ స్థితి ఎలా ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చూద్దాం. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, రాహు లాభంలో దశమంలో, దశమంలోంచి లాభంలోకి వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడు? మే ఇరవయో తారీఖున. మే ఇరవై వరకు దశమంలో ఉంటున్నాడు. ఇది దగ్గరికి వచ్చేసాడు. ఎలాగో ద లాభంలో ఉన్న ఫలితాలే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. అలాగే శని కూడా దశమ లాభాల్లో ఉంటున్నాడు. శని కూడా మీకు లాభంలోకి వచ్చేస్తున్నాడు. ఎప్పుడు వచ్చేస్తున్నాడు? మార్చి ముప్పైన. కాబట్టి దగ్గరికి వచ్చేసిన ఫలితాలే ఇస్తాడు, లాభం దగ్గరికి వచ్చేసాడు కాబట్టి. ఇక గురువు వచ్చేసరికి పద్నాలుగు మేన మీ రాశిలోంచి ద్వితీయంలోకి వెళ్తున్నాడు. గురువు చాలా చక్కగా యోగించబోతున్నాడు ఈ సంవత్సరం, గురుబలం ఉంది, భయపడక్కర్లేదు. అలాగే కేతువు మార్చి ఇరవైన పంచమంలోంచి చతుర్థంలోకి వెళ్తున్నాడు. అయితే వీళ్ళు ఏంటంటే దగ్గరికి రాశిని వదిలేసి మీ రాశిలోకి దూకడానికి, ఈ రాశిలోకి దూకడానికి దగ్గరికి వచ్చేసారు కాబట్టి మీరు పాత రాశుల ఫలితాలు వద్దు, కొత్త రాశులకు వచ్చిన ఫలితాలే ఉండబోతున్నాయి. ఇక వృషభ రాశి వారికి గురువు ప్రభావం వలన ఈ సంవత్సరంలో రిలేషన్స్ అన్నీ బాగుపడతాయి అన్నమాట. ఇంతవరకు ఉన్న గొడవలు ఇవన్నీ తగ్గుతాయి. అందరికీ కూడా మనం కొంత ఏదో పాజిటివ్నెస్ మనలో ఉన్నట్టుగా మళ్ళీ అట్రాక్ట్ అవుతారు అందరూ. గొడవలు పడిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు, చిరాకు పడిన వాళ్ళు అందరూ అట్రాక్ట్ అవుతారు. అలాగే ఏదైనా సరే ఈ సంవత్సరంలో డబ్బు సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ డబ్బు సంపాదించడం కోసం మీరేంటంటే ఒక పది రూపాయలు మీ దగ్గర ఉంటే దాన్ని డబల్ చేయడానికి ఏం చేయాలి అంటే ఇన్వెస్ట్మెంట్స్. అంటే ఒక లాంగ్ టర్మ్ అని పెట్టుకోండి, ఆరు నెలలు పెట్టుకోండి, సంవత్సరం పెట్టుకోండి.
ఇది ఇలా మన బీరువాలోనూ బ్యాంక్ అకౌంట్లోనూ ఉంచేయడం కాదు, దాన్ని ఎలా మనం దాన్ని వడ్డీకి ఇచ్చుకుంటారో ఎలా ఇచ్చుకుంటారో, డబ్బే డబ్బు సంపాదించాలి అనే సూత్రం ఈ గురువు ధనస్థానంలో ఉన్నప్పుడు చాలా పాజిటివ్గా జరుగుతుంది. ఇంతవరకు నేను చాలా ట్రై చేశానండి, ఆర్డీలు కట్టాను, ఎఫ్డీలు కట్టాను, చీటీలు కట్టాను, పని చేయలేదు. అప్పుడు పని చేయవు. ఇప్పుడు ఎందుకంటే గురువు ధనస్థానంలోకి వస్తున్నాడు కదా, ధనం సేవింగ్స్ అనేవి అంటే మన దగ్గర ఉన్న డబ్బుని పెంచుకోవడానికి, తెలివిగా పెంచుకోవడానికి మంచి ఇది. ఇక దీంతోపాటు ఏదైనా సరే గురువు ద్వితీయంలో ఉన్నప్పుడు ఫుడ్ బిజినెస్లు ఏదైనా సరే, నూడిల్స్ షాప్ నుంచి లేకపోతే hotels, tiffin hotels, lunch, biryani hotels, వీటిలన్నింటిలో కూడా ఫుడ్ బిజినెస్లు చాలా చక్కగా ఉంటాయి. అలాగే హాస్పిటాలిటీ అంటే రూమ్స్ అద్దెకి ఇవ్వడాలు, దేవాలయాల దగ్గర, టూరిస్ట్ ప్లేస్లో వీళ్ళందరి బిజినెస్ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక కుటుంబంలో ఈ పని చేయాలి, పెళ్లి చేయాలి, లేకపోతే ఇల్లు కట్టుకోవాలి, ఏదైనా చేద్దాం అనుకున్న వాళ్ళకి కుటుంబానికి సంబంధించి ఆ పనులు అయ్యే అవకాశం ఉంటుంది. మీ అబ్బాయికో అమ్మాయికి పెళ్లి చేయాలి, లేకపోతే మీరే పెళ్లి చేసుకోవాలి, ఖచ్చితంగా పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. పిల్లల్ని ప్లాన్ చేసుకుంటున్నారు. గురువు అంటే ఏంటంటే సంతాన కారకుడు కూడా అనమాట. ఈ సంతాన కారకుడు ఖచ్చితంగా అంటే మీకు రాశిలో ఉండి పంచమాన్ని చూస్తాడు, తర్వాత కూడా షష్టమాన్ని చూస్తాడు. కాబట్టి ఈ సంతానం కలగకపోవడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిస్తాడనమాట. ఏది ఏమైనా సరే గురు బలం వలన అమౌంట్ ఆఫ్ మనీ సేవింగ్ అనేది పెరుగుతుంది. ఆ దృష్టిగా అడుగులు వేయండి. డబ్బు సంపాదించడానికి ఏ మార్గాలు ఉన్నాయో అవన్నిటిని ఒక్కదాన్ని కూడా వదలకండి. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ డిసెంబర్లో మీరు అసలు జీరోతో స్టార్ట్ అయినా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో ఖచ్చితంగా ఒక యాభై రెట్లు వంద రెట్లు మనీ అది సేవ్ చేయాలి అని గోల్ పెట్టుకోండి. దానికి గురువు మీకు సహాయం చేస్తాడు. ఇక ఈ దారుల్లో ఖచ్చితంగా మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరో ఒకరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, అన్నీ బాగుంటుంది. ఇక శని శని వచ్చేసరికి ఏంటంటే దశమ లాభస్థానాలు సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంతవరకు శని ఎప్పుడు కూడా ఏంటంటే సడన్గా ఇవ్వడు అనమాట. అంటే ఏంటంటే గ్రోత్ స్టడీగా ఇస్తాడనమాట. అంటే నిదాన నిదానంగా నిదానంగానే ఇస్తాడు కాబట్టి కొంతవరకు ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్ లేదు, ఉద్యోగం అంటే మనం బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ లేదు, ఇలా అనమాట. మనం చేసే అంటే ఏదైతే లాంగ్ టర్మ్గా చేస్తామో, ఇందాక నేను గురువు విషయంలో చెప్పింది షార్ట్ టర్మ్లో మీరేమి ఎఫ్డీలు కట్టి బతికేరు, ఆర్డీలు కట్టి బతికేరు, షేర్ మార్కెట్లు కట్టి బతికేరు, అది అది పదో స్థానం కిందకి రాదు. అది పదో స్థానం దేని కింద వస్తుందంటే జీవితాంతం ఇది పోస్ట్ మ్యానా, లేకపోతే బ్యాంక్ మేనేజరా, సాఫ్ట్వేర్ ఇంజనీరా, లేకపోతే ఆస్ట్రాలజరా, అది డిసైడ్ చేసేది పదో స్థానం. అలాంటి పర్మనెంట్ వృత్తి వ్యాపారాల్లో కొంతవరకు స్ట్రగుల్స్ ఉంటాయి. ఆ స్ట్రగుల్స్ని అధిగమించడానికి తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. ఆలోచనలు పెరిగిపోతాయి, ఇమాజినేషన్ పెరిగిపోతుంది, డ్రీమ్ సాంగ్స్ పెరిగిపోతాయి మనసులో. అలాగే ఇలా ఉండాలి లైఫ్, అలా ఉండాలి అన్నట్టుగానే ఉంటుంది. అలాగే అవి రావాలంటే ఏం చేయాలి, ఒక పేపర్ మీద రాసుకుని బయటకు వెళ్ళ పేపర్ మీద రాసుకుని వాటి కోసం ఫైట్ చేయండి. కమిట్మెంట్ అవసరం, టైం కూడా అవసరం. ఈ టైంలో అవ్వాలని గట్టిగా పెట్టుకోండి. అలాగే హార్డ్ వర్క్ అనేది చాలా చాలా అవసరం. హార్డ్ వర్క్ ఎంత బాగుంటే అలా ఉంటుంది. ఇక ఉద్యోగాలు, వ్యాపారాలు, మీ పర్మనెంట్ విషయాలన్నీ కూడా స్లోగా స్టడీ గ్రోత్ అనేది ఉంటుంది. శని బాగోలేదని కాదు కానీ కొంచెం స్లోగా రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహు విషయానికి వద్దాం. రాహు విషయానికి వస్తే దశమ లాభస్థానాల్లో రాహు సంచరిస్తున్నాడు. Rahu is the modern planet. మనం ఎంత అప్డేట్ అవుతామో రాహు కూడా అంత అప్డేట్ అవుతూ ఉంటాడు అనమాట. అంటే ఏంటంటే ఒక చోటే కూర్చోకుండా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఎంత ఒకప్పుడు బ్యాంకుల్లో ఇలా పేపర్ల మీద రాసుకునే వాళ్ళు, తర్వాత కంప్యూటర్లు వచ్చినాయి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. ఎంత డెవలప్ అవుతున్నామో రాహు కూడా అంత డెవలప్ అవుతూ ఉంటాడు. వీటిలన్నిటికీ కారణం రాహువే అనమాట. కాబట్టి లాభస్థానంలో రాహు సంచారం వలన ఇలా ఎదగడానికి ప్రయత్నిస్తే, అంటే ఏంటంటే ఎవరినో మోసం చేసి కాదు, కానీ మాయ చేయాలి. మనం ఇప్పుడు పండగల టైంలో అలాంటి టైంలో ఆఫర్లు ఇస్తూ ఉంటారు, రెండు కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి అలా ఐదు వేలకి ఈ నాలుగు వస్తువులు ఇచ్చేస్తాం, ఇలాంటి ఆఫర్లకు వెళ్తాం. కానీ మనం షాప్లోకి తీసుకురావడానికే ఆఫర్ అనమాట. షాప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు పెట్టిన ఆఫర్ మనకు నచ్చదు. మనకి ఎలాగో ఆ వస్తువు కాబట్టి కావాలి కాబట్టి వేరేదే క్వాలిటీదే కొనుక్కెళ్ళడం. బట్టలైనా ఏదైనా అంటే వెయ్యి రూపాయలకి రెండు ప్యాంట్లు మూడు ప్యాంట్లు అంటారు, కానీ మనం రెండు వేలు పెట్టి మూడు వేలు పెట్టి ఒక ప్యాంటు కొనుక్కో అంటే జనాలను తీసుకురావడం. ఇలాంటి మాయ చేసే వాళ్ళందరికీ కూడా మోసం కా వేరు మాయ వేరు అనమాట. మోసం వేరు మాయ వేరు అని తెలుసుకోకుండా ఇదేదో మోసం అనుకునే వాళ్ళు ఎప్పుడు బాగుపడరు. జనాలు చేసేదంతా ఇదే. కాబట్టి ఈ అడ్వర్టైజింగు, ఈ ఇలాంటి అట్రాక్షన్కి సంబంధించి రాహువు మంచి ఫలితాలు ఇస్తాడు. లాభంలో రాహువు వస్తున్నాడు. ఈ లాభంలో రాహువు ఉన్న రెండున్నర సంవత్సరాల్లో చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఏంటంటే గురువు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు చాలా వరకు బెస్ట్ టైము. కొంచెం దశ బాగుంటే దిశ ఖచ్చితంగా తిరిగిద్ది. ఇక ఏ అయితే గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ను కూడా మనం తీసుకొచ్చేయాలన్నమాట. ముందు నాకు మనసులో ఈ గోల్ ఉంది, ఈ గోల్ ఎలా అయినా నిర్వర్తించి నెరవేర్చుకోవాలి అనుకుంటే మాత్రం ఆ గోల్ కోసం ఫైట్ చేయండి. ఖచ్చితంగా రాహు ఏంటంటే మంచా చెడు చూడడం అనమాట. అంటే అది మంచి గోలా చెడు కూడా అనవసరం. రాహు ఏంటంటే ఖచ్చితంగా మీరు కనుక ట్రై చేస్తే అది ఇస్తాడు. ఇక కేతు ఎలా ఉన్నాడో చూద్దాం. కేతు వచ్చేసరికి కేతు ఐదు నాలుగు స్థానాల్లో సంచరిస్తున్నాడు. ఇక ఐదు నాలుగు స్థానాల్లో సంచరించడం వలన కొంతవరకు ఏదైతే ఇప్పుడు దాకా మనం నాకు వీళ్ళే సర్వస్వం, వీళ్ళు వీళ్ళు వీళ్ళ వీళ్ళతో ఉండాలి, ఇలాంటి వాళ్ళందరి మీద కొంతవరకు డిటాచ్మెంట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎంత వీళ్ళకి చేసినా నాకు ఉపయోగం ఉండలేదు, ఎంత కష్టపడ్డా వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళ వీళ్ళ వల్ల ఉపయోగం లేదు, నా జీవితం అంతా నా ఆనందాలు నా సంతోషాలు మానేసి వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తున్నాను, ఇది వదిలేయాలి, నాకు నచ్చినట్టుగా బతకాలనే ఆలోచన పెరుగుతుంది. దానివల్ల కొంతవరకు బ్యాడ్ హ్యాబిట్స్ పెరుగుతాయి. అయితే ఇది మ్యారేజ్ బిఫోర్ ఈ ఆలోచనలు పర్లేదు, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇది ఇంట్లోనే వచ్చేస్తుంది అనమాట. కొంతవరకు నేను ఎంజాయ్ చేయాలి, ఇప్పటివరకు ఏమి ఎంజాయ్ చేయలేదు, ఏదో చేయాలి. దీనివల్ల డిస్టర్బెన్స్ ఇన్ మ్యారేజ్ లైఫ్లో కొంతవరకు కనిపిస్తుంది. వన్ ఒక్కసారి మీరు ఆ లైఫ్లో ఒక్కసారిగా మారిపోవడం అనేది, ఒక్కసారి వాళ్ళకి అలవాటైన పరిస్థితులను మార్చేయడం అనేది వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు. కాబట్టి కొంతవరకు భార్యాభర్తల మధ్య వీటి వల్ల గొడవలు వచ్చే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనా సరే ఫ్యామిలీ లైఫ్లో గొడవలు వస్తున్నాయంటే మాత్రం కేతువు సరిగ్గా లేడు, కేతు వల్ల వస్తున్నాయని గుర్తుపెట్టుకోండి. అక్కడ జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం మిగతా వాటి మీద ఫోకస్ చేయలేని పరిస్థితులు వస్తాయి. అది ఎలా చెప్పాలి అంటే అక్కడ భర్త అయినా భార్య అయినా అర్థం చేసుకుని కొంచెం మనసు మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళైతే గొడవలు ఎక్కువ కాదు. ప్రతిదానికి గొడవ పడేవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మనం మనం మారామంటే మనల్ని వన్ ఒక్కసారిగా రివర్స్ అయిపోతారు, మన మీద ఎదురుదాడికి వచ్చేస్తారు అన్న పరిస్థితులు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఇబ్బందులు ఉంటాయి. అలా కాదు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, బాగానే ఉన్న ఉంటారు అన్న వాళ్ళకి పెద్దగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉండదు అనమాట. మొత్తం మీద వృషభ రాశి వారికి చెప్తున్నాను కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్లో huge change in financial matters, ఫైనాన్షియల్గా చాలా చక్కగా ఉంటుంది. రెమెడీస్ ఏంటి, మీకు ఏ దశ రాహుకేతు పూ రాహుకేతు దోషం ఉందో లేదో చెక్ చేసుకోవడం, శ్రీకాళహస్తిలో కానీ ఇంకెక్కడైనా కానీ రాహుకేతు పూజ చేయించుకోవడం ఫస్ట్. తర్వాత మీకు వచ్చేసరికి ఏంటంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవి ఏమీ లేవు, వాటి గురించి పట్టించుకోవద్దు. ఓన్లీ దశ ఏంటి, మీ దశ ఏంటి, దశ అనుకూలంగా ఉందా లేదా, అనుకూలంగా లేకపోతే దశకు సంబంధించిన ఆరాధన చాలా బాగా చేయాలి. దీంతోపాటు ఈ గోచారంలో కేతు కొంచెం బాగాలేదు కాబట్టి కేతుకు మంగళవారం కాబట్టి గణపతి ఆరాధన మంగళవారం చేయడం, లేదా కేతు ధ్యాన శ్లోకాన్ని, లేదా ఏదైనా కేతు మంత్రాన్ని మంగళవారం మంగళవారం ఒక వెయ్యి సార్లు చదువుకోండి. మిగతా రోజులు ఏం అక్కర్లేదు. రోజు చదువుకోవాల్సింది దశ మంత్రం, దశకు సంబంధించిన మంత్రం చదివితే చాలా చక్కగా రెండు వేల ఇరవై ఐదు ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.